Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తోన్న డ్రగ్స్ రాకెట్లో tollywood కి చెందిన ప్రముఖుల పేర్లు ఫోటోస్తో సహా మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. డ్రగ్స్ మాఫియా అసలు ఎలా బయటకొచ్చింది? ఈ రాకెట్లో ఈ పేర్లు ఎవరిని పట్టుకుంటే బయటకొచ్చాయి? వీటన్నిటికీ అసలు మూలంలోకి వెళ్తే కెల్విన్ గ్యాంగ్. ఇదేదో మామూలు గ్యాంగ్ అనుకుంటే పొరపాటే. ఈ గ్యాంగ్ మూలంగానే ఇప్పుడు మీరు చూస్తున్న సంచలనాల వెనక కారణం. జూలై 4న కెల్విన్తో పాటు మరో ముగ్గురు హైదరాబాద్లో పెద్ద పెద్ద బడాబాబులకు డ్రగ్స్ సరఫరా చేసే గ్యాంగ్ని పగడ్బందీగా excise enforcement director Akun Sabharwal నేతృత్వంలో అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కెల్విన్ గ్యాంగ్ ఇచ్చిన సమాచారంతో అకున్ ఒక్కొక్క సంచలనం బయట పెడుతూ నిష్పాక్షికంగా దర్యాప్తు చేస్తూ వస్తున్నారు. మొదట పెద్ద పెద్ద స్కూల్స్, tollywood ఇండస్ట్రీలో ఉన్న ఎంతో మంది డ్రగ్స్ బారిన పడ్డారని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పి అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన వ్యక్తి ఈ akun sabharwal. ఇప్పుడు మరో షాకింగ్ ఏంటంటే అకున్ నెల రోజుల క్రితమే 10 రోజుల క్రితం లీవ్ కోసం అప్లై చేశాడట. ఇప్పుడు అకున్ లీవ్ పైన వెళ్తున్నాడని అకున్ ఇచ్చిన సమాధానం. దర్యాప్తులో జాప్యం ఉండదని, ఆ పని జరిగిపోతుందని కూడా మీడియాకి akun sabharwal తెలిపాడు. ఇక ఈ akun sabharwal వివరాల్లోకి వెళ్తే పోకిరి సినిమాలో మహేష్ బాబు ఐపీఎస్ ఇంట్రడక్షన్ కి ఏమాత్రం తగ్గదు. మొదటి నుంచి అతనికి ఇచ్చిన ఏ డిపార్ట్మెంట్ అయినా సీరియస్ గా దూసుకెళ్లటం అతని నైజం. ఉన్నది ఉన్నట్లుగా సమాచారం సేకరించి చెప్పడం బాధ్యతగా అకున్ సీరియస్ గా తీసుకుంటాడని పేరుంది. అస్సాంలోని కుమ్రూప్ జిల్లాలో ట్రైనింగ్ పొందిన అకున్ 2004లో తన బ్యాచ్ మేట్ అయిన స్మితా అగర్వాల్ ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర ఒక ముఖ్య అధికారినిగా ఉన్న smita sabharwal భర్త ఈ akun sabharwal. Smita Sabharwal కి కూడా కేసీఆర్ దగ్గర చాలా మంచి పేరుంది. మొదట అనంతపూర్లో ఫ్యాక్షన్ కక్షలపై ఉక్కుమడం మోపిన చరిత్ర కూడా akun sabharwal పైన ఉంది. Anti left wing extremist operations కి వరంగల్లో కూడా పనిచేశాడు. ఆ తర్వాత 2007 నుంచి 2009లో విశాఖపట్నం ఉన్న టైంలో మావోయిస్టులను అణగదొక్కటం, deputy commissioner of Hyderabad central police గా హైదరాబాద్లో పనిచేస్తున్నప్పుడు సపరేట్ స్టేట్ అజిటేషన్లో పీస్గా ఉంచటం కోసం అకున్ చేసిన కృషి కూడా ఎంతో ఉంది. ఆ తర్వాత డీసీపీ హైదరాబాద్ సౌత్ కి 2012లో కర్ఫ్యూ విధించిన చరిత్ర కూడా అకున్కి ఉంది. ఇలా ఎన్నో సంచలనాలకు అకున్ ఒక ప్రత్యక్ష సాక్షి. 2015లో డైరెక్టర్ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ గా బాధ్యతలు స్వీకరించి మందుల షాపుల పైన, మందుల తయారీ ఫ్యాక్టరీలు, కార్పొరేట్ హాస్పిటల్స్ పైన రైడ్స్ చేసి నిష్పాక్షికంగా నిజాలు బయటపెట్టాడు అకున్. ఆ తర్వాత ఇప్పుడు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టాక మీరు చూస్తున్న ఈ సంచలనాలు బయటపెట్టింది ఈ akun sabharwal అంటే షాక్ అవ్వక తప్పదు. మరి ఈ సంచలనాలు ఎంతవరకు వెళ్తాయో, లేక పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ కనుక నా వెనక ఎందరో పెద్దవాళ్ళు పేర్లు ఉన్నాయి అని చెప్పే సీన్ ఉంది కదా, ఇప్పుడు ఇంతమంది పెద్దల పేర్లు బయటకొస్తున్నాయి కదా, ఇది విచారించి ఫైనల్గా మనకి తెలిసే వరకు ఏళ్ళు పడుతుందా, అలాంటిది ఏం ఉండదా అని కాలమే నిర్ణయిస్తుంది. పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.